హాయ్ అందరికీ, లాస్ట్ వీడియోలో చెప్పా కదా మేము ఒక ప్లేస్కి వెళ్తున్నామని, అదైతే యాదగిరి గుట్ట. హైదరాబాద్ నుంచి 1 hour 1.5 hour journey ఉంటుంది, కానీ ఎప్పుడు పోదామన్నా అసలు వీలే అవ్వదు. ఈసారి అయితే మేము ఏం ప్లాన్ చేసుకోకుండా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి వెళ్ళాం. సండే రోజు వెళ్ళామన్నట్టు, హాలిడే కదా. ఇంకా మా వాళ్ళందరూ లేట్గా లేచి టిఫిన్ చేసి మేము రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి 12:30 అయింది ఇంట్లోనే. ఈ టెంపుల్ అయితే పర్ఫెక్ట్ డివోషనల్ ప్లేస్ అని చెప్పొచ్చు. చుట్టూ స్పేస్ కానీ ఆ వెదర్, ఆ క్లైమేట్ అదంతా ఎంత బాగుండేనో, చాలా పీస్ఫుల్ అనిపించింది. అయితే ఈ టెంపుల్ రెనోవేట్ చేసినాక అస్సలు రాలేదు. అంత ముందు ఒకసారి వచ్చాను, అప్పుడు ఎంత డెవలప్మెంట్ అనేది అయితే లేదు. ఇప్పుడు చాలా డెవలప్ అయింది, చాలా బాగుంది గుడి చూడడానికి అయితే చాలా పీస్ఫుల్ గా అనిపించింది. టెంపుల్ లోపల కూడా అసలు విజువల్స్ ఎంత బాగున్నాయో చూడడానికి. నాకైతే అసలు నేను తెలంగాణలో ఉన్న టెంపుల్ విజిట్ చేస్తున్నానా లేదా తమిళనాడుకి వచ్చానా అని సడన్ గా సర్ప్రైజ్ అయ్యి అంత బాగుంది లోపల మాత్రం. ఎవ్వరూ లేరు, సండే అయినా కూడా మాకు దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. దర్శనం అయిపోయాక ఫొటోస్ సెల్ఫీస్ అయితే తీసుకొని ఇక్కడ కూర్చున్నాం అన్నట్టు. ప్రసాదం అండ్ పులిహోర లడ్డూలు తింటున్నాం. యాదగిరి గుట్టకైతే వెళ్ళొచ్చాం, చాలా హ్యాపీగా ఉండే ఇంకా ఆ రోజు.